హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పని ఎట్లున్నదంటే, చిన్నప్పుడు స్కూల్లో ఫీజు అడిగేది మా సార్. ఎప్పుడంటే రేపు రేపు అని చెప్పేది అనమాట చాలామంది. మా అమ్మ మాత్రం చాలా కష్టమైనా కూడా టైంకే కట్టేది అనుకోండి. ఫీజు కట్టకుంటే బయట నిల్చోబెడతారు నా బిడ్డని, ఉత్తగానే ఏడుస్తుంది ఆమె అని పాపం మా అమ్మ కష్టమైనా కట్టేది. ఒక్కోసారి లేట్ కూడా అయ్యేది లేండి. ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఇంకా తెలియని విషయం ఏమున్నది, కష్టాలు ఉంటాయి. ఇక దాన్ని కవర్ చేసుకుంటూ కట్టేది అనుకోండి. ఇక ఇంకో ముచ్చట ఏంటంటే, పెద్దగైనాక స్టడీస్ విషయంలో రేపటి నుంచి సిన్సియర్గా స్టార్ట్ చేద్దాం, పక్కాగా మంచిగా చదువుదాం, రోజు టూ అవర్స్ చదివినా సరిపోతుంది, మనకి ఇంకా మంచి మార్క్స్ వస్తాయి అని ప్రతిరోజు అనుకునేదాన్ని. కానీ మనం బుక్ తీస్తామా? అస్సలు తీయం. రేపో ఎల్లుండో ఎగ్జామ్ ఉన్నదనగా తీసి ఓపెన్ చేసి one day batting, two days batting చేసి ఇంకా మంచి మార్క్సే వచ్చేది లేండి అయినా కూడా. కానీ ఎగ్జామ్స్ అయిపోయినాక మళ్ళీ అనుకునేది, ఫస్ట్ నుంచి చదివితే ఇంకా మంచిగా వచ్చేది కదా, టాపర్ అయ్యేటోళ్ళం కదా, అట్లా ఆలోచించేది అనమాట. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఇప్పుడు పరిస్థితి కూడా అట్లనే ఉన్నది నాది. అంటే వీడియోస్ రె రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం, ఎప్పటికప్పుడు ఎడిట్ చేసి పెడదాం, ఇంకా సబ్స్క్రైబర్స్తో మంచిగా కనెక్షన్ పెంచుకోవచ్చు, అప్పుడు వ్యూస్ ఇంకా మంచిగా వస్తాయి అని ప్రతిరోజు అనుకుంటా. కానీ మనం అట్లా చేస్తామా? అస్సలు చేయం. వీడియోస్ అయితే ఫుల్గా పెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్ నా అయితే ఇప్పటికీ. ఎప్పుడు న్యూ ఇయర్ నుంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. సరే ఇంకా ఇప్పుడైనా స్టార్ట్ చేద్దామని ఇంకా నేననే vlogs అనేది స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా వీలైనప్పుడల్లా పెడతా ఉంటా. మరీ రెగ్యులర్గా కుదురుతుందో కుదరదో నాకు కూడా తెలియదు. ఇంకా చెప్పి చెప్పి నాకైతే అలసిపోయినా. సో అది ప్రస్తుతానికైతే మేము ఎక్కడికి వచ్చేసినాం అన్న విషయం అయితే ఇంకా చెప్పలే కదా, మీరు చూస్తే అర్థమైపోతుంది చాలామందికి.
అది రేగ్గా నాకు పాకెట్లో పెట్టు. వచ్చింది అందుకు కదా. ఆహాన్, ఎందుకోసం వచ్చినావు? pindi Kura? ఉం? pindi Kura ఎవరికి? నాన్నకి. మనకు?
Tiga.
సరే పట్టుకో. ఇది.
అంటే అహాన్ ఎక్కడికి వెళ్తున్నారు మమ్మీ అంటే, మేము ఇట్లా pindi Kura తీసుకురావడానికి వెళ్తాను అంటే వాడికి తెలుసు యాక్చువల్గా, ఇంతకుముందు తీసుకొచ్చి నేను చేసిన ఇంట్లో pindi Kura, నేను రాను అని అన్నాడు. నిన్ను ఎవరు రమ్మంటారు డాడీ, అయినా మేము రేగ్గాలు కూడా తింటామని నేను అన్నా. అంటే కథం, మమ్మీ నేను వస్తా నేను వస్తా అని వెంటబడి వచ్చిందనమాట. అయితే వచ్చిన తర్వాత ఇట్లా ఇంకా మా మధ్య కన్వర్సేషన్, ఎందుకోసం వచ్చినామంటే డాడీ pindi Kura కోసం, మన ఇద్దరం రేగ్గాల కోసం అని అంటున్నాడు అనమాట. సో ఇది చెట్టు పూత పూసిన తర్వాత ఇట్లుంటుంది. పువ్వులు పోయే ముందుకైతే ఇంకా చాలా ఆకులు ఎక్కువ ఉంటాయి, అది కూడా చూపిస్తాను. నాకు కనిపించింది అట్లాంటి చెట్లు కూడా, అవన్నీ తీసినాం. ఫుల్గా సంచి నిండా తెంపుకొని తీసుకుపోయినాం. యాక్చువల్గా దీని గురించి చాలామందికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియకపోవచ్చు. ఇది మాత్రం ఎంతవరకు అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందని నేను షూర్గా చెప్పగలను. సరే దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ఆహాన్ చూస్తున్నారు కదా, వచ్చిన తర్వాత చాలాసేపటి వరకు మేము అది ఎక్కడుంది ఏందని కొంచెం సెర్చ్ చేసినాం. ఇదంతా మిరప చేను అనమాట. ఇక మేమంతా తెంపుతా అంటే అహాన్ చాలా విసిగిపోతాండు, అంటే చిరాకు పడతాండు. మమ్మీ ఇదంతా గడ్డి పుడుతుంది, చెట్లు తగిలితే చిరాకు పడతాండు. అంటే అలవాటు లేని వాళ్ళు ఇట్లా పంట చేనులలో పోతే ఉత్తగానే దురదలేస్తుంది. సేమ్ వాడు కూడా అట్లనే ఫేస్ చేసిండు అనమాట. ఇక కాసేపు అయితే ఓపికగానే నిల్చొని చూసిండు. ఇక్కడ నేను మీకు చూపించే ఆకు ఎక్కువ పువ్వు పూయలేదు, ఫ్రెష్గా ఉన్నది. ఇట్లాంటిదైతే పరకాల్లో మన పాలకూర తోటకూర ఎట్లా అమ్ముతారో అట్లా కట్టలు కట్టుకొచ్చి మా షాప్ ముందు అమ్మేది.
కాదు భయ్యా, మామూలుగా ఫైవ్ హండ్రెడ్.
మేము అప్పుడు అంతగా యూజ్ చేయకపోయేది కాబట్టి కొనుక్కోలే. కానీ ఇప్పుడు మేము మాకు అవసరం ఉంటే మాత్రం ఎవరు కొనుక్కొస్తలేరు.
త్రీ పీసెస్ తీసుకుంటే మీకు ఆ డిస్కౌంట్ వస్తుంది, లేకుంటే రాదు.
మధ్యలో మాకైతే ఈ చెట్టు కనిపించింది. మీకు ఎంతమందికి ఐడియా ఉంది ఇది తెలుసా? చిన్నప్పుడైతే మేము చేను దగ్గరకు పోయినప్పుడు కలుపు తీస్తా అంటే ఇట్లా ఈ చెట్లు కనబడేది అనమాట.
నేను ఏం మీరు చూడండి కదన్నా, మీరు ఒకటి తీసుకోండి, అడిగే ఐటమ్ మీకు ఇచ్చిన.
ఇక మా అమ్మతో నేను పోయేది కాబట్టి అట్లా ఈ చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడ కూర్చునేది. ఇంకా పోయిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అమ్మ ఇంకెప్పుడు ఇంటికి పోదాం ఇంటికి పోదాం అని ఇదే పాట పాడేదాన్ని, అట్లుండేదన్నమాట.
మీరు మీరు ముందే చెప్పాలి, చేసినాక చేసిన.
ఇంటి దగ్గర ఉండమంటేనే ఉండకపోయేది. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవ్వరు ఉండకపోయేది, ఆల్మోస్ట్ అందరూ చేనుల దగ్గరికే పోయేది.
అయిపోయింది. ఒకసారి చూపించు, నేను చూపిస్తాను.
పల్లెటూరులో అట్లనే ఉంటుంది, ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకుని పోయేది. లేదంటే ఇంటి దగ్గర ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఉంచి వెళ్ళే వాళ్ళం అనమాట పిల్లల్ని చూసుకోవడానికి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఇంటి దగ్గరనే ఉండేది అక్కడ ఉన్న అన్ని రోజులు. ఎప్పుడైతే మా ఓన్ ప్రాపర్కి వచ్చేసినామో అంటే మా రేకంపల్లికి, అప్పుడు మాత్రం ఇంటి దగ్గర ఒక్కరు కూడా ఉండకపోయేది.
సౌండ్
చిన్న పిల్లలు కూడా పనికే పోయేది. అంటే ఒక సిక్స్త్ క్లాస్ నుంచి మొదలుకుంటే వాళ్ళ అమ్మ నాన్నలతో పాటు పిల్లల్ని తీసుకుపోయి పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళ పని వీళ్ళ పని పేరెంట్సే చేసి అట్లా కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయని వాళ్ళ నీడ కూర్చోబెట్టి అట్లా చేసేదన్నమాట.
కాయ
ఇక మా అమ్మ ఎందుకు తీ ఆ ఎండలో కూడా కూర్చోవడం ఎందుకు తీ వద్దని నన్ను అయితే వద్దనేది. కాకపోతే నేను వెంటబడి పోయేది, ఇంటి దగ్గర ఎవరు ఆడుకోవడానికి లేరని చెప్పి పోయేదన్నమాట. సో అట్లాంటి సిచ్యువేషన్లల్లో ఇంకా నాకు టైం పాస్ కాక ఇట్లాంటి చెట్టు ఒకటి దొరకబట్టుకునేది. అంటే ఇది మా అమ్మాయి చెప్పింది నాకు అప్పుడు. ఈ చెట్టు దగ్గర కూర్చొని వీటిని ఏమంటారంటే మేము బుగ్గల చెట్టు అనేది అప్పుడు. ఈ ఇట్లాంటివి అన్నీ ఒక్కొక్కటి ఏరుకుంటా పగలగొట్టుకుంటా టైం పాస్ చేసేదన్నమాట. సో అదే ఇక్కడ చూపిస్తాను అహానికి. వాడు సౌండ్ వచ్చేసరికి ఏంటి అన్నట్టు కొంచెం షాక్ అవుతాడు. అది ఎందుకు వస్తుంది ఏంటి అనేది అంతా ఇంకా వాడికి ఇక్కడ చెప్పేసిన అనమాట. ఇది ఒక నా చిన్నప్పటి స్వీట్ మెమొరీ. ఇగో ఇట్లా ఉంటుంది చెట్టు అయితే, ఫుల్ కాయలు ఉంటాయి వాటికి. ఆ లోపల పెటల్స్ ఉండి కొంచెం గాలి అనేది నిండిపోయి ఉంటుంది, లోపల ఒక చిన్న కాయ ఉంటుంది. ఇట్లా అన్నప్పుడు మనకు లోపల బ్రేక్ అయ్యి సౌండ్ అనేది వస్తుంది. సో ఇది మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉన్నదో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రైతు బిడ్డలకే ఉంటుంది, మిగతా వాళ్ళకంటే కొంచెం అగ్రికల్చర్ అటాచ్మెంట్ లేని వాళ్ళకైతే ఇంకా ఎక్కువ తెలిసి ఉండదు.
ఏంటిదా నీరుంది బాగుందా?
ఇక లాస్ట్కి ఆహానికి కొంచెం సంచి సగం వరకు అయిపోయింది నింప తెంపడం ఆకు.
చిన్నప్పుడు చేను దగ్గర ఇట్లనే ఉండేది. ఇది
వాడికి ఎండ కొడుతుంది నాకు, ఏమంటారు ఆల్రెడీ మేము చిన్న థమ్స్అప్ బాటిల్ కొనుక్కొని వచ్చినాం, ఎండ కొడుతుంది నాకు దురద పెడుతుంది ఎట్లనో అవుతుంది మమ్మీ అంటాను అనమాట అప్పటికే. సరే పోదాం నాన్న వాడు చిరాకు పడతాను. మనకి ఏంటంటే ఏ రే రేగుపళ్ళ దగ్గరికి ఇంకెప్పుడు పోదామా అని అదే ఎక్కువ వెయిటింగ్ ఉన్నదనమాట మన మనసు అంతా. సో ఇక అట్లా చున్నీ వేసి ఆ నీడ కూర్చోబెట్టిన. ఇంకా ఇదంతా కూడా నాకు చిన్నప్పుడు నా డేస్ గుర్తొచ్చినాయి. అదంతా నేను అహాన్తో చెప్పుకుంటూ ఈ పని చేసిన అనమాట. సో ఇంకా ఆయన అయితే ఇంకా అక్కడ ఆయన చోట నేను చోట ఇద్దరం కలిసి అయితే ఇక ఆ pindi Kura అయితే తెంపుతూనే ఉన్నాం. నేను ఒక వన్ ఇయర్ వరకు ఫేస్ చేసిన one year one and half year వరకు కిడ్నీ పెయిన్ అనేది నేను ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా నాకు అసలే అసలే తగ్గలేదు. ఫస్ట్ కిడ్నీ స్పెషలిస్ట్ దగ్గరికి పోయినా ఏ మెడిసిన్ ఇచ్చిండు, దానివల్ల అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వచ్చేది, అట్లనే ఈ బ్యాక్ పెయిన్ వచ్చేది. ఇదంతా నాకు అస్సలు క్లియర్ కాలే. అంటే మెడిసిన్ వాడినప్పుడు తగ్గేది, మళ్ళీ తర్వాత కంటిన్యూ అయ్యేది ప్రాబ్లం సేమ్. టమాటా కర్రీ ఇట్లాంటివి ఏం తినకుండానే, ఈ పాలకూర ఇవన్నీ తినకుండానే చాలా జాగ్రత్తలు తీసుకున్నా కూడా మళ్ళీ రిపీట్ అయ్యేది సేమ్ ప్రాబ్లం. అప్పుడు ఈ ఆకు గురించి నాకు తెలిసిందనమాట. ఇక తెలిసినప్పుడు ఇక మా ఆయన ఇదే ప్లేస్కి సేమ్ ఇదే ప్లేస్కి వచ్చి తెచ్చిండంట. అంటే ఒక రోడ్డు పక్కన ఈ చైన్లన్నీ ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తా అంటే ఇక్కడ స్పాట్ ఇక్కడ దొరికిందంట. గింజలు పడ్డ అంటే విత్తనం ఉన్న చోటనే ఇక పదే పదే మొ మొలుస్తా ఉంటాయి కదా, అట్లా ఈ ఏరియా అనేది మాకు ఇక దొరికింది ఈజీగా. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడనే తెంపుకొని వెళ్తాం. ఈ ఆకులను తెంపి మంచిగా కర్రీ చేస్తే ఇక తినేవాళ్ళం. సేమ్ మన పాలకూర మన తోటకూర వండుతాం కదా, అదే ప్రాసెస్లో వండుకొని తిన్నా నేను. ఫస్ట్ చాలా ఇబ్బంది అనిపించింది, కానీ ఇంకా మనం వన్ ఇయర్ పాటు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు పడ్డ కష్టాన్ని గుర్తు చేసుకుంటే ఇది పెద్ద కష్టమేమో అనిపించదు అన్నట్టుగా నేను అప్పుడు తిన్నా, నాకు క్లియర్ అయింది. సేమ్ ఇంకా మా ఆయనకు కూడా సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది కాబట్టి ఇది తీసుకోవడానికి వచ్చినాం అనమాట.
ఏంటి డాడీ?
ఇప్పుడైతే మేము రేగుపళ్ళ దగ్గరికి వెళ్తాను. చూడండి అహాన్ ఎట్లా నడుస్తాడో, కొమ్మలు ఏం తగలకుండా నడుస్తాడు, అదైతే ఇంపాసిబుల్ కదా. సేమ్ నేను చిన్నప్పుడు బావి దగ్గర పోయినప్పుడు అట్లనే బిహేవ్ చేసేది. ఇక అలవాటు లేకుండా అట్లనే ఉంటుంది పిల్లలకి. ఇప్పుడైతే మేము రేగుపళ్ళ చెట్టు దగ్గరికి వచ్చినాం. ఇటు సైడ్ అయితే ఎక్కువ రేగుపళ్ళ చెట్లు అసలు లేవు, ఇంకో రూట్కి అయితే చాలా ఎక్కువ ఉంటాయి. కానీ మనం వచ్చిన పని అది కదా, ఇక ఈ సైడే ఏమైనా ఉన్నాయా అని ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తా అంటే రెండు మూడు చెట్లు అయితే కనిపించినాయి. ఆయన దిగి ఫస్ట్ తెంపిండు, టేస్ట్ ఎట్లున్నాయా అని చూస్తాను అనమాట. ఇంకా నేను కూడా దిగి కొన్ని టేస్ట్ చేసి కొన్ని తీసుకొచ్చి తిన్నాం. కానీ పండ్లు అయితే వీటికి లేవు, కొంచెం దూర దూరగా ఉన్నాయి. టేస్ట్ అయితే మరీ ఎక్స్ట్రాడినరీ అస్సలు లేవు. మా చేను దగ్గర అయితే సూపర్ ఉంటాయి టేస్ట్. కానీ అప్పుడు మేము రీసెంట్గా ఇంటికి వెళ్ళినాం కానీ ఫుల్ జలుబు దగ్గు ఇవన్నీ ఉన్నాయి, ఫీవర్ వచ్చేలాగా అనిపించింది ఆహానికి. ఇంకా మేము తెంపుకుంటే వాడు కూడా తింటాడు, ఇంకా వాడికి చాలా ఇష్టం. ఇక వద్దనలేం కదా అన్నట్టుగా కొన్ని ఒక పది అట్లా పది పదిహేను తిని ఇంకా వచ్చేసినాం అంతే, ఎక్కువ తెచ్చుకోలే.
డాడీ ఎందుకు డాడీ నీకు అంత ఇష్టం రేగ్గాలంటే? ఉం? చెప్పు, నేను చెప్పనా? ఉం? నాకు కూడా ఇష్టం. మరేంటి చెప్పు.
స్వీట్ ఉంటాయి.
ఆ?
స్వీట్ ఉంటాయి.
స్వీట్గా ఉంటాయా?
సేమ్ నాలాగే వాడికి కూడా రేగిపళ్ళు, ఇంకా గిన్నె పళ్ళు, సీతాఫలాలు ఇవైతే చాలా ఇష్టం. వేరే వేరే ఫ్రూట్స్ అంటే కొంచెం లైట్ తీసుకుంటాడు కానీ. ఇంకా నెక్స్ట్ స్పాట్కి వచ్చేసినాం. ఇంకా రోడ్ పక్కనే కనిపిస్తే ఇంకా ఆపిండు. నేను తెంపుకొస్తాను, నేను దిగిన. ఫస్ట్ టేస్ట్ చేసి చూడు, బాగుంటే తీసుకుని తెంపు, లేదంటే ఇంకా మనం వెళ్ళిపోదాం అన్నాడు. అదే చూస్తున్నా, బాగానే ఉన్నాయని ఇంకా కంటిన్యూ చేసిన అనమాట. ఎప్పుడైనా సరే మేము పరకాల నుంచి బొల్లికుంటకి వెళ్ళే ప్రాసెస్లో రేగి చెట్టు చాలా ఉంటాయి, వాటి టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. రెండు మూడు చెట్లు ఉంటాయి అనమాట. ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఆపితే ఇంకా ఆయన కూడా కొన్ని తెంపిస్తాడు, నేను కూడా తెంపుకొని తిని తినుకుంటూ పోతాం అనమాట. ఎప్పుడైనా మళ్ళీ ఆయన ఒంటరిగా జర్నీ చేసేటప్పుడు కూడా కనిపిస్తే తెంపుకొని పాకెట్లో పోసుకొని తీసుకొస్తాడు. మస్తు హ్యాపీ అనిపిస్తుంది అట్లాంటి మూమెంట్స్లో అయితే. అంటే నాకు ఇష్టమని ఆయనకు తెలుసు కదా, గుర్తుండి తీసుకొని వచ్చిండు అన్నట్టుగా. మరి ఆయన అయితే మరీ ఎక్కువేం తినడు, చిన్నప్పుడు బాగా తినేదని చెప్తాడు. సో అట్లా మళ్ళీ ఇంకొక స్పాట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తా. ఇక్కడ కనిపిస్తానే కదా, అవైతే పురుగులు. వాటిని మేము ఏమనేది తెలుసా చిన్నప్పుడు, బంగారు పురుగులు అనేది అనమాట. నేను అప్పుడు గ్రీన్ కలరే చూసేది, కానీ ఇప్పుడైతే ఒకటి వైలెట్ కలర్ కూడా కనిపించింది. వీటితోనే ఆట ఆడేవాళ్ళు.
వాటిని చిన్నగా ఇట్లా వాటికి దారం కట్టి ఇట్లా వేసుకునేవాళ్ళు. మెడకు కట్టేది. కరెక్ట్ కడితేనే అది బతుకుంటుంది, తప్పు కడితే చచ్చిపోతుంది కదా.
రేకంపల్లిలోనే పిల్లలు చాలామంది వాటిని దొరకబట్టొచ్చేది. ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టుకి ఇవి ఎక్కువ ఉండేది అనమాట. తీసుకొచ్చి అగ్గిపెట్టెలో పెట్టి ఆ మెడకి కరెక్ట్ ప్లేస్లో దారం కట్టి ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఎగిరేది. మళ్ళీ మళ్ళీ వచ్చి ఆ అగ్గిపెట్టెలోనే ఉండేదన్నమాట. వాటికి ఆకుల్ని తినిపించేటోళ్ళు. మళ్ళీ అది అన్ని రకాల ఆకులను తినదు, కొన్ని కొన్ని టైప్స్ని మాత్రమే తింటది. ఆ పురుగుని ఇట్లా చేత్తో పట్టుకుంటే, ఆ ఆకును పట్టుకుంటే అది మెల్లమెల్లగా కొరుక్కుంటూ తింటా అంటే కనిపించేది. నా పురుగు ఎక్కువ తిన్నది, దీనికి ఎక్కువ ఆకలి అవుతుంది అని చెప్పేది అనమాట. అట్లా గుర్తొచ్చింది ఇదంతా అయితే. సో ఇది ఇంకా మా ఆయన ఇక్కడ రేగుపళ్ళని చూస్తా అంటే ఈ పురుగులు ఉన్నాయి, వీటితో ఆట ఆడేది అని చెప్పిండు. ఇంకా దాన్ని షూట్ చేసిన అనమాట. సరే ఇక ఇంటికైతే వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత మీకు ఒక షార్ట్ వీడియో ఎడిట్ చేసి పెట్టేసిన వెంటనే. ఇది ఈవినింగ్ టైంలో ప్రిన్స్ కోసం చేసిన అనమాట. ఇవి పొంగనాలు. ఇది బాలామృతం ఉంటుంది కదా, అదే గవర్నమెంట్ ఇచ్చేది ఆ అంగన్వాడీలో, దాంతో చేసింది. మస్తు టేస్టీ ఉన్నాయి. వాళ్ళైతే ఇక కంప్లీట్ అయిపోయినాయి. రోజు కొన్ని మిగిలేది, నేను కూడా తినుకుంటూ ఇంకా నైట్ జొన్న రొట్టె కోసం అయితే ఇంకా వాటర్ పెట్టేసిన, జొన్న పిండి కలుపుతాను. ఇంకా తర్వాత షూట్ చేద్దాం అనుకున్నా, అసలు వాస్తవానికి మర్చిపోయినా, ఇంకా అలవాటు పోయింది ఆ vlogs షూట్ చేయడం. సో ఇంకా తినేసి అయితే పడుకున్నాం. చికెన్ కర్రీ విత్ జొన్న రొట్టె. మేము రైస్తో తిన్నాం, అత్తమ్మకి జొన్న రొట్టె అనమాట. సో ఫ్రెండ్స్, ఇది వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.